నూతన సంవత్సరం వేడుకలను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని కోట ఎస్ఐ పవన్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక పోలీస్ స్టేషన్లో N three news తో మాట్లాడారు. ముందుగా కోట ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ను జరుపుకోవాలని తెలిపారు. ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి నుంచి ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. న్యూ ఇయర్ వేడుకలకి ఎటువంటి అనుమతులు లేవని తేల్చి చెప్పారు.
కోటపట్నం ప్రజలకు రెండు వేల ఇరవై ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కోట మండలంలో ఏ విలేజ్లో కానీ, అదేవిధంగా కోట పట్టణం కానీ, విద్యానగర్ కానీ, గాంధీ బొమ్మ సెంటర్ కానీ, అనేక కోడ మెయిన్ సెంటర్లో వచ్చేసి కోడల్లో ఎక్కువగా గుమిగూడటం కానీ, రద్దీగా ఉండే మెయిన్ సెంటర్లో కేకులు కట్ చేయడాలు, క్రాకర్స్ కాల్చడాలు, పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి రోడ్ల మీద డ్యాన్సులు చేయడాలు, డీజేలు పెట్టడాలు, వాటికి ఎటువంటి వాటికి పర్మిషన్ లేదు. న్యూ ఇయర్ జరుపుకునేటప్పుడు అందరూ హ్యాపీగా జరుపుకోవాలి. రోడ్డు మీద కానీ ఎవరైనా సరే అతివేగంతో అజాగ్రత్తగా మద్యం సేవించి వాహనాలు నడపడం, సైలెన్సర్లో సౌండ్ వచ్చేలాగా వెహికల్స్ నడపడం, దీంతోపాటు పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి, హోర్డింగ్స్ పెట్టి, క్రాకర్స్ పెట్టి ఇలాంటి ఎటువంటి చర్యలు కూడా చేపట్టడానికి అనుమతులు లేవు. ఎవరైనా సరే ఇలా అతివేగంతో వెహికల్స్ నడిపి, అదేవిధంగా డ్రంకెన్ చేసి వాహనం నడిపితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సైలెన్సర్లు పెట్టి ఎవరైనా సరే రోడ్ల మీద పెద్ద పెద్ద శబ్దాలతో వెహికల్స్ నడిపితే వారి బైకులు కూడా సీజ్ చేస్తాము. ప్రజలు తిరిగే రద్దీ ఏరియాల్లో కేకులు పెట్టి కట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అది కూడా ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కేసులు కడతాము. అందుకని ప్రతి ఒక్కరూ పోలీసు వారు ఇచ్చే సూచనలు పాటిస్తూ అందరూ హ్యాపీగా రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరాన్ని welcome చేయాలని, అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ని హ్యాపీగా ముగించుకోవాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోటల పట్టణ ప్రజలకి, అదేవిధంగా మండల ప్రజలకి తెలియపరచడం జరుగుతుంది.
జేవిఆర్ షాపింగ్ మాల్ లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.